Crazy birds.
డబ్బు నగల్ని తీసుకొని వెళ్తున్న దొంగ మొగుడు కాకికి గుమ్మం దగ్గరే పిచ్చుక చిలుక అడ్డుపడ్డాయి. వాటిని చూసి కాకి షాక్ అయింది. అంతే, డబ్బులు నగలున్న సంచిని వదిలిపెట్టింది. చిలుక ఆ సంచిని చూసి, ఏం దొంగ భర్త కాకి గారు, ఈ సంచిలోన పిచ్చుక నుంచే ఏం తీసుకెళ్తున్నారు? కాకి షాక్ నుంచి తేరుకుంది. ఓహో, నేను దొంగ కాకి మొగుణ్ణని మొత్తానికి తెలుసుకున్నారు. చాలా సంతోషం. ఈ సంచిలో నగలు డబ్బులను తీసుకెళ్తున్నాను. అయితే ఇప్పుడేం చేస్తారు? హారతిచ్చి పంపించడానికి కాదు నీకు అడ్డుపడింది. నువ్వు దొంగ మొగుడివని తెలిసిపోయింది. మరి నిజమైన నా భర్త కాకి ఎక్కడా? నేను చెప్పను కదా. పిచ్చుక బతిమాలుతూ, ఇలా చూడు దొంగ కాకి, ఈ డబ్బులు నగలు మొత్తం నువ్వే తీసుకో. కావాలనుకుంటే ఇల్లు కూడా నీకే రాసిస్తాను. నా నిజమైన భర్త కాకి ఎక్కడుందో చెప్పు అడుగుతుంది. పిచ్చుక అలా బతిమాలుతుంటే చిలుకకి కోపమొచ్చింది. కోపంగా, ఎందుకలా బతిమాలుతున్నావు పిచ్చుక? ఈ దొంగ కాకికి డబ్బులు నగలు ఇవ్వకపోతే అసలైన నీ భర్త కాకి ఎక్కడుందో చెప్పదా? చెప్పను. ఇలా చూడు పిచ్చుక మరదలా, నీ భర్త నేను ఒకేలా ఉంటాం. కవల అన్నదమ్ములం కదా. నా తమ్ముడి కాకికి ఆస్తి ఉంది, నాకు లేదు. అందుకే ఇంతలా ఆలోచించి తమ్ముడు కాకిని కిడ్నాప్ చేశాను. ఎక్కడో దూరంగా ఎంత వెతికినా దొరకని చోటులో దాచిపెట్టాను. కాకిబావుగారు, మీకు కావలసిన డబ్బులు నగలు తీసుకెళ్తున్నారు. ఈ ఇల్లు కూడా మీకు రాసిస్తున్నాను కదా. దయచేసి మీ తమ్ముడు కాకి ఎక్కడుందో చెప్పండి. ఇప్పుడప్పుడే చెప్పను. నా తమ్ముడు కాకి ఎక్కడున్నాడో చెబితే ఇల్లు నా పేరు మీదకి ఎలా వస్తుంది చెప్పు పిచ్చుక మరదలా. నా మాట నమ్మడి కాకి బావగారు. నువ్వు మంచిదానివే పిచ్చుక మరదలా అంటూ తన పక్కనే ఉన్న చిలుకను చూసింది కాకి. ఆ చూపులు చిలుకకి నచ్చలేదు. చిలుక అయిష్టంగా ముఖం పెట్టి, పిచ్చుక, ఇంటిని కూడా తన పేరు మీద రాసిన తర్వాత కూడా నీ భర్త కాకిని వదిలిపెడతాడనే నమ్మకం లేదు. ఒక పని చేద్దాం. ఏమిటా ఒక పని? ఇక్కడ కాదు, అలా పక్కకి వెళ్ళి మాట్లాడుకుందా పదా. కాకి నవ్వుకొని, పిచ్చుక మరదలా, చిలుక పక్కకి తీసుకెళ్లి నీతో మాట్లాడే విషయం ఏమిటో నాకు తెలుసు. ఇంటిని కూడా రాసిచ్చిన తర్వాత నీ భర్తను చూపించకపోతే ఎలా అని. అంతేనా చిలుక? అవును, అంతే. సరే పిచ్చుక మరదలా, ఇప్పుడు ఈ డబ్బులు నగలు తీసుకెళ్తాను. తమ్ముడు కాకితో మాట్లాడిపిస్తాను. అప్పుడు నీకు నీ భర్త కాకి ప్రాణాలతో ఉన్నాడని తెలుస్తుంది. ఆ తర్వాత నువ్వు చేయాల్సిన పనులన్నీ నువ్వే చకచక చేస్తావు. ఏమంటావు? అలాగే కాకిబావుగారు, మీరు చెప్పినట్టు చేద్దాం. వెళ్ళి ఒకసారి నా భర్త కాకితో మాట్లాడించండి. దొంగ కాకి డబ్బులు నగలు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక బాధతో ఏడుస్తూ, ఏమిటో ఈ బంధాలు, డబ్బుంటే ఉందని ఏడుపు, లేకుంటే లేదని హేళన. అందుకే కావచ్చు బంధాలన్నీ ముక్కలవుతున్నాయి.
బాధపడకు పిచ్చుక, ఇప్పుడు నువ్వు తెలివిగా ఆలోచించాలి, ధైర్యంగా ఉండాలి. ఏమిటి చిలుక, తెలివి అంటున్నా, ధైర్యం అంటున్నా, ఏం అర్థం కావడం లేదు. నీ కాకి బావ చెప్పినట్టు తను నీ భర్త కాకి దగ్గరికి వెళ్ళి ఫోన్ మాట్లాడిస్తే వీడియో కాల్ చేయమని చెప్పు. అప్పుడు నువ్వు ఆ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాల్ని గమనించు. ఖచ్చితంగా మనకు ఒక క్లూ దొరుకుతుంది. అప్పుడు మనం ఆ క్లూ ఆధారంగా నీ భర్త కాకిని ఎక్కడ దాచిపెట్టాడో తెలుసుకోవచ్చు. వెళ్ళి మనం తెచ్చుకోవచ్చు. అలాగే చిలుక, నువ్వు చెప్పిన ఆలోచన బాగుంది, అలాగే చేద్దాం. చిలుక పిచ్చుకకి తోడుగా ఉంటూ ధైర్యం చెబుతోంది. డబ్బులు నగలుల సంచిని తీసుకుని దొంగ కాకి ఒక చెట్టు దగ్గరికొచ్చింది. చుట్టుపక్కల చూసింది. ఏ పక్షి తనని గమనించడం లేదని అనుకున్న తర్వాత ఒక రిమోట్ తీసి నొక్కింది. అంతే, ఆ చెట్టు మొదట్లో ఒక గ్లాస్ డోర్ ఓపెన్ అయింది. మెట్లు కనిపించాయి. దొంగ కాకి లోపలికి వెళ్ళింది. తిరిగి రిమోట్ నొక్కింది. గ్లాస్ డోర్ క్లోజ్ అయింది. దొంగ కాకి అండర్ గ్రౌండ్లో ఏర్పాటు చేసుకున్న ఇంట్లోకి వెళ్ళింది. అక్కడ ఒక కుర్చీలో తమ్ముడు కాకి కట్టేసి ఉంటుంది. ఏం తమ్ముడు కాకి, ఎలా ఉన్నావు? ఆకలవుతుందా? ఏమైనా తింటావా? చెప్పు తమ్ముడు, నువ్వు బాధపడ్డం నేను చూడలేను. నీకేం కావాలో చెప్పు, అన్నీ తీసుకొచ్చి పెడతాను. నీ మాటలు నేను నమ్మను. నువ్వు పేరుకే అన్నయ్యవి, ప్రేమలేని అన్నయ్యవి, కస్సాయి అన్నయ్యవి. ఛీ, నిన్ను అన్నయ్యని పిలవడానికి కూడా నాకు మనసు రావడం లేదు. నీకు మనసొచ్చినా రాకున్నా చేసేదేం లేదు తమ్ముడు. ఇంట్లో నుంచి బంగారం నగలు తీసుకొచ్చాను. ఒక నీ ఇల్లుంది, అది కూడా పిచ్చుక మరదలు నిన్ను మాట్లాడిస్తే రాసిస్తానని చెప్పింది. అందుకే ఇప్పుడు నువ్వు బాగా ఉన్నట్టుగా మాట్లాడు, మా గురించి మంచిగా చెప్పు. అప్పుడే మరదలు ఈ ఇల్లు నా పేరు మీద రాసిస్తుంది. నీతో మాట్లాడితేనే పాపం చుట్టుకుంటుంది. ఆ అడవిని చూస్తుంటే మన గతం గుర్తుకొస్తుందా తమ్ముడు అంటూ గతాన్ని తలుచుకుంది. ఒకానొక అడవిలో రాజు, రవి ఇద్దరూ ఒకేలా ఉండేటివి. కాని వాటిని దగ్గరగా గమనిస్తే చిన్న తేడా ఉంటుంది. పెద్దకాకి రాజుకి ఒక రెక్క మీద ఎర్రటి మచ్చ ఉంటుంది. చిన్న కాకి రవికి ఎలాంటి మచ్చ ఉండదు. రాజుకాకి ధైర్యం ఎక్కువ. ఏదైనా ఆపదొచ్చినప్పుడు భయపడకుండా గట్టిగా మాట్లాడుతుంది, పోరాడుతుంది. అందుకే అదే అడవిలో ఉంటున్న పావురం, చిలుక, కొంగ వీటిని చూసి భయపడుతూ ఉంటుంది. రెండు పగలంతా కలిసిమెలిసి అడవి మొత్తం తిరుగుతూ నచ్చిన ఆహారం తింటూ ఎంతో సంతోషంగా రాత్రిపూట అవి కట్టుకున్న ఇంట్లో ప్రేమగా మాట్లాడుకుంటూ పడుకుంటేటివి. అలాంటిది ఆ కాకి అన్నదమ్ముల మీద క్రూరమైన గ్రద్ద చూపు పడింది. దారుణంగా దాడి చేసింది. వారెవ్వా, వెతకపోతున్న తీగ కాలికి తగలడం అంటే ఇదే కావచ్చు. ఒక కాకి ఒంటరిగా దొరికింది అనుకుని సెలయేరు దగ్గరికొచ్చి రవి కాకి ముందు వాలింది.
చేపలు పడుతున్న రవికాకి తన ముందు వాలిన గ్రద్దను చూసింది. భయమేసింది. కాని తన అన్నయ్య రాజుకాకి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి.
ఎండలు మండిపోతుండటంతో పిచ్చుకకు నీళ్ల దాహం ఎక్కువైంది. తన పిల్లల వంక చూసేసరికి పిల్లలు అక్కడ లేరు. తన పిల్లలు కనిపించకపోవడంతో పిచ్చుక భయపడిపోయింది. కొన్ని రోజుల నుంచి ఆ ఊర్లో పిల్లల్ని గ్రద్ద ఎత్తుకుపోతోంది. తన పిల్లల్ని కూడా గ్రద్ద ఎత్తుకెళ్ళిపోయి ఉంటుందేమోనని పిచ్చుక భయపడుతూ కన్నీళ్లు పెడుతోంది. ఇంతలో పిచ్చుక భర్త కాకి వచ్చింది. ఏంటే అలా భయపడుతున్నావేంటి? ఏమైంది నీకు? ఇంతకీ పిల్లలెక్కడా? ఏమండి, అది అది అలా నసుకుదావేంటే? ఏమైంది నీకు? పిల్లలు కనిపించడం లేదు, ఏమైందే? ఇందాకటి నుంచి చూస్తున్నానండి, పిల్లలు కనిపించడం లేదు. ఆ గ్రద్ద ఏమైనా ఎత్తుకెళ్ళిందేమోనని భయంగా ఉందండి. నాకు అప్పటి నుంచి ఏడుపు ఆగటం లేదు. ఇప్పుడేడ్చి ఏం లాభమే? పద వెళ్ళి చూద్దాం. నాకు తెలుసు వాళ్ళు ఎక్కడికి వెళ్ళుండరు, ఇక్కడే ఎక్కడో ఉండుంటారు. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది కాబట్టి మరీ దూరంగా వెళ్ళుండరు. కాస్త వెళ్ళి అటు ఇటు వెతుకుదాం. నువ్వు అటువైపు వెళ్ళు, నేను ఇటువైపు వెళ్తాను. అలా కాకి పిచ్చుకలు తమ పిల్లలను వెతకడానికి బయలుదేరతారు. ఊరంతా వెతుకుతారు. ఎక్కడ వెతికినా పిచ్చుక పిల్లలు కనిపించవు. ఇక పిచ్చుక ఏడవటం మొదలు పెడుతుంది. ఇక ఏడ్చింది చాలు, ఆపు. నీ మతి మరుపు వల్ల నాకు కూడా ఏడుపు తప్పడం లేదు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను కదా. నేను అలా వెళ్ళి వచ్చానో లేదో నువ్విలా చేశావు. అయ్యో, ఇదంతా నా కర్మండి, నా కర్మ. నేను పొద్దునుంచి పిల్లల్ని జాగ్రత్తగానే చూస్తున్నాను. కాస్త ఎండ తీవ్రత ఎక్కువగా ఉందని అలా కాసేపు పక్కకొచ్చానంటే ఈలోపే. పిచ్చుక అలా చెబుతూ చెబుతూ ఒక్కసారిగా ఆగిపోయింది. ఏదో గుర్తుకొచ్చినట్లుగా ఆలోచనలో పడింది. ఏమైందే ఈలోపు? ఈలోపు ఏం జరిగిందే? ఆ మాటతో ఆగిపోయావేంటే? ఏం జరిగింది? ఏమండి, పిల్లల్ని మన ఇంట్లోనే పడుకోబెట్టాను. నాకిప్పుడే గుర్తుకొచ్చింది, వాళ్ళు ఇంకో గదిలో పడుకొనున్నారండి అంటూ పిచ్చుక పరుగు పరుగున తన ఇంట్లోకి వస్తుంది. ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకో గదిలోకి వెళ్ళి చూస్తుంది. అక్కడ పిచ్చుక పిల్లలు నిద్రపోతూ ఉంటాయి. వాటిని చూసి పిచ్చుక ఊపిరి పీల్చుకుంటుంది. కాకి మాత్రం కోపంతో ఊగిపోతుంది. ఛీఛీ, ఏం బతుకే నీది, నీ మతిమరుపు మండ, ఒక్క పని కూడా సరిగ్గా చెయ్యవు కదే. అమ్మయ్యా, పిల్లలు బావున్నారు, మనకదే చాలు, ఇక ప్రశాంతంగా ఉండొచ్చు. అయినా నీకొక మాట చెప్పాలే. ఏంటండి? ఈ ఇంట్లో మనకు అంతగా కలిసి రాలేదే. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది, ఉక్కపోతలతో తట్టుకోలేకపోతున్నాను, కాస్త కష్టంగా ఉంది. మనం వేరే ఇంటికి వెళ్తే కాస్త కుదురుగా ఉండొచ్చు. ఈసారి మనం మంచి చల్లని ప్రదేశంలో ఇంటిని చూసుకుందాం, ఏమంటావే? అవునండి, నాకు అదే అనిపించింది. కానీ మీతో ఆ విషయం ఎలా చెప్పాలో అర్థం కాలేదు. మొత్తానికి మీరే చెప్పారు. ఈ ఊర్లో కాకుండా మనం వేరే ఊర్లో ఉందామండి. ఇక్కడందరూ గ్రద్ద గురించి భయపడుతున్నారు. నేను విన్నానే, ఆ మాయదారి గ్రద్ద ఊర్లో అందరి పిల్లల్ని ఎత్తుకెళ్ళి తినేస్తుందట కదా. దానిని చంపేద్దామని చాలామంది ప్రయత్నించాం, కానీ కుదరలేదు. దాన్ని ఎలాగైనా నా చేత్తో చంపేయాలే.
ఈ మాట ఎన్నో రోజుల నుంచి చెప్తున్నారండి. నేను వింటూనే ఉన్నాను, మీరు చెబుతూనే ఉన్నారు. సరేలే, వెళ్ళి తినడానికి ఏమైనా వడ్డించు. అయ్యో, నా మతిమరుపు మండ. ఇందాక ఇంట్లో మంచినీళ్ళు అయిపోయాయండి. అలా చెరువుకు వెళ్ళి తీసుకొద్దామని అనుకున్నాను. అప్పుడే పిల్లలు గుర్తొచ్చి. నా ప్రాణం తీసావు, నాకు తెలుసు కదా నీ సంగతి. ఇక చాల్లే, నేనెళ్ళి తీసుకొస్తానుండు అంటూ కాకి మంచినీళ్ళు తీసుకురావడానికి చెరువుగడ్డ వద్దకు వెళ్తుంది. కాకి చెరువు వద్దకు వెళ్ళగానే చల్లని మంచినీరుని చూసి మురిసిపోతూ తాగుతుంది. ఇక ఇంటికి నీళ్లు తీసుకెళ్ళడానికి చూస్తుండగా ఇంతలో ఒక్కసారిగా ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో మంటలు చెలరేగుతాయి. అయ్యయ్యో మంటలు! ఈ మాయదారి ఎండ తీవ్రతకు ఎక్కడో అగ్గినిప్పు రాసుకున్నట్లుంది. మొత్తం మొత్తం కాలిపోతోంది. దేవుడా, నా భార్య పిల్లలు ఏం కాకుండా చూడు తండ్రి అంటూ కాకి పరుగు పరుగున తన ఇంటికి వెళ్తుంది. కాకిని చూడగానే పిచ్చుకకు పోయిన ప్రాణం తిరిగొచ్చినట్లు అనిపిస్తుంది. ఏమండి, మంటలండి, అక్కడంతా అంటుకున్నాయి, పిల్లలు భయపడుతున్నారండి. నువ్వేం కంగారు పడకు, వెంటనే పిల్లల్ని తీసుకుని మనం ఇక్కడి నుంచి బయటపడదాం. అలా కాకి పిచ్చుకలు తమ పిల్లల్ని తీసుకొని ఆ మంటలకు చాలా దూరంగా వచ్చేస్తాయి. కాస్త దూరం వెళ్ళాక వారికి భయం తగ్గుతుంది. ఏమండి, కొంచెం అయ్యుంటే ఈ మంటల వల్ల మనం కాలి బూడిదయ్యేవాళ్లం. ఇక ఆ సంఘటన గురించి మాట్లాడకు. ఎలాగోలా బయటపడ్డాం కదా, ఇప్పుడు మనం ఒక మంచి ఇల్లును చూసుకుందాం. ఏమండి, నేను అన్నీ ఆలోచించాను. మనకు కొంత దూరంలో ఒక ప్రదేశం ఉందండి. అక్కడి వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ఆ ప్రదేశం వద్దే ఒక సరస్సు కూడా ఉంది. మనం అక్కడికి వెళ్తే మనకు తిండి బాధ కూడా ఉండదు. అవునా? అలాంటి ప్రదేశాన్ని నేనెందుకు చూడలేదు? అది అడవి ప్రాంతంలో ఉందండి. మీరు అటుగా వెళ్ళుంటే మీకు తెలుసుంటుంది. నేనొకసారి కట్టెల కోసం వెళ్ళినప్పుడు అక్కడి ప్రదేశాన్ని చూశాను. చాలా అందంగా ఉంది. అయితే మనం అక్కడే ఉందాం, పద వెళ్దాం. అలా కాకి పిచ్చుకలు కలిసి ఆ కొత్త ప్రదేశానికి వెళ్తాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత వారికి అక్కడ వాతావరణం చాలా అందంగా కనిపిస్తుంది. వారికి ఒక అండర్ గ్రౌండ్ ఇల్లు కూడా కనిపిస్తుంది. ఇక్కడ అండర్ గ్రౌండ్ ఇల్లున్న సంగతి నీకెలా తెలుసు? ఇక్కడ ఎవరైనా ఉండేవారా? ఇక్కడ కొన్నాళ్ల క్రితం ఒక సన్యాసి ఉండేవాడండి. ఆయన హిమాలయాలకు వెళ్ళిపోయారు. దీంతో ఈ అండర్ గ్రౌండ్ ఇల్లు ఖాళీగా ఉంది. మీకు ఈ విషయం చాలాసార్లు చెప్పాలని చూశాను, కానీ నా మతిమరుపు వల్ల మర్చిపోయానండి. సరేలే, ఇప్పటికైనా ఒక మంచి ప్రదేశానికి తీసుకొచ్చావు. ఇకపై ఇదే మన ఇల్లు. ఇదిగో ఇటువైపు వెళ్ళారంటే ఒక మంచి పూల తోట కనిపిస్తుంది. అక్కడే పండ్లు కూడా ఉంటాయి. వాటిని తీసుకురండి, ఈ పూటకు తిందాం. అరే, ఇక్కడ ఏం దొరుకుతాయో నీకు ముందే తెలుసా? అవునండి, ఇక్కడ ఏం దొరుకుతాయి, ఏ ఏ రోజుల్లో ఏమేమి ఉంటాయి అన్నీ తెలుసుకున్నాను. మీరు పనిపై బయటకు వెళ్ళినప్పుడు నేను ఇలా వచ్చేదాన్ని. ఈ అండర్ గ్రౌండ్ ఇంట్లోకి ఏ మంటలు రాలేవు. అలాగే అందులో ఎండ తీవ్రత కూడా అంతగా ఉండదు. ఇక వానాకాలం వస్తే వర్షాలు కురిసినా మనకి నష్టం ఉండదు. అన్ని కాలాల్లో మనకి ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడే ఉండొచ్చండి.
అబ్బబ్బా, నీలాంటి భార్య ఉంటే ఏ భర్తకైనా సంతోషమే. అందుకే పెద్దలన్నారు. ఏమన్నారండి? ఇంటికి దీపం ఇల్లాలు అని. కాకి అలా అనగానే పిచ్చుక సంతోషంతో నవ్వుతుంది. ఇక ఆ రోజు నుంచి పిచ్చుక కుటుంబం ఆ అండర్ గ్రౌండ్ ఇంట్లోనే ఉండి తమ పిల్లల్ని ఆనందంగా చూసుకుంటాయి. అక్కడ దొరికే వస్తువులతో, పండ్లతో పిచ్చుక కుటుంబం తిండికి ఇబ్బంది లేకుండా హాయిగా జీవిస్తుంది.
తల్లి పిచ్చుక ఏడుస్తున్న తన కూతురు పిచ్చుకతో, ఇంకొకసారి ఆలోచించు తల్లి. ఎంత ఆలోచించినా నా నిర్ణయం మారదు మమ్మీ. విడాకులు తీసుకొని ఏం సాధిస్తావు చెప్పు? మనశ్శాంతి, నా ఆత్మగౌరవం, నా ఉనికిని కాపాడుకుంటాను మమ్మీ అని నువ్వనుకుంటున్నావు తల్లి. విడాకులు తీసుకుంటే ఎక్కువగా నష్టపోయేది ఆడపిల్లే తల్లి. ఆ విషయం ఇప్పుడు ఎంతలా చెప్పినా మీకు అర్థం కాదు. పైగా మేము కూడా ఏదో మీ స్వేచ్ఛకు అడ్డుపడుతున్నామని అనుకుని మా నుంచి కూడా విడాకులు తీసుకుని హాస్టల్లో ఉంటున్నారు. మీ నుంచి విడాకులు తీసుకోవడం ఏమిటమ్మా? అసలు నువ్వు తెలివుండా మాట్లాడుతున్నావా? ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడి వరకు వెళ్ళావు? నేను చేస్తున్న ఆలోచన బాగుంది. నేను మాట్లాడుతున్న ప్రతి మాట కరెక్ట్గానే ఉంది. నీకే తెలివి లేదు. అది ఉంటే ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకుంటావు చెప్పు? అసలు నీతో ఇంతసేపు మాట్లాడుతున్నాను చూడు, నిజంగానే నాకు తెలివి లేదు. ఇప్పుడేంటి, విడాకులు తీసుకుంటే కూతురుగా నేను నీ ఇంట్లో ఉండాలా వద్దా? అది మాత్రం చెప్పు. ఇదిగో, ఇందుకోసమే తల్లిదండ్రులు కూడా విడాకులు ఇస్తున్నారని నేను అన్నది. విడాకులంటే భార్యాభర్తలు మాత్రమే తీసుకునేదని అందరూ అంటారు. కానీ కోడలు వచ్చిన కొడుకు తమ తల్లిదండ్రులకు ఇస్తున్నది ఏమిటి మరి? ఉద్యోగం వచ్చిన తర్వాత కూతురు తమ తల్లిదండ్రులకు ఇస్తున్నది ఏమిటి మరి? నీతో నేను వాదించలేను మమ్మీ. నేను డిసైడ్ అయ్యాను, కాకి నుంచి విడాకులు తీసుకుంటాను. నాకెలాగో జాబ్ ఉంది, నా కాళ్ల మీద నేను నిలబడగలను, నా బతుకు నేను బతకగలను. పిచ్చి తల్లి, నీ కాళ్ల మీద నువ్వు నిలబడ్డం, నీ బతుకు నువ్వు బతకడం నువ్వు అనుకున్నంత తేలిగ్గా ఉండదు, చెప్పినంత సులువుగా సాగవు. ఇక మాటలతో నన్ను భయపెట్టింది చాలు మమ్మీ. నువ్వు వెళ్ళి తినడానికి ఏమైనా చెయ్యి, బాగా ఆకలిగా ఉంది. కడుపు నిండా తిన్న తర్వాత లాయర్ పౌరం దగ్గరికి వెళ్ళాలి అని కూతురు పిచ్చుక చెప్పగానే తల్లి పిచ్చుక ఆశ్చర్యంగా చూస్తూ, నేనెంత చెప్పినా నేను వినను మమ్మీ. కాకికి విడాకులు నోటీస్ పంపిస్తాను, ఖచ్చితంగా విడాకులు తీసుకుంటాను, కాకి నుంచి పెద్ద మొత్తంలో డిమాండ్ చేస్తాను. సరే సరే తల్లి, నువ్వు అనుకున్నట్టుగానే చెయ్యొచ్చు, కానీ ముందుగా నేను చెప్పిన పని మాత్రం చెయ్యి. కాకికి విడాకులు ఇవ్వకని చెప్పడం తప్ప ఏం చెప్పినా చేస్తాను మమ్మీ. నీకంటే ముందు విడాకులు తీసుకొని తల్లిదండ్రుల నుంచి వేరుగా వచ్చి ఉంటున్న చిలుక దగ్గరికి వెళ్ళు. 2 రోజులు తనతో ఉండు. తను ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్ళు. అప్పుడు నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అదే చేయి తల్లి.
సరే మమ్మీ, నువ్వు చెప్పినట్టుగా నేను విడాకులు తీసుకున్న చిలుక దగ్గరికి వెళ్తాను. తనతో 2 రోజులు ఉంటాను. అది నాకు హెల్ప్ అవుతుంది తప్ప నువ్వు అనుకున్నట్టు కాదు. ఏదైనా నాకు సంతోషమే తల్లి అని తల్లి పిచ్చుక చెప్పగానే పిచ్చుక ఆ ఇంట్లో నుంచే వెళ్ళిపోతుంది. కాకి ఇంటికొచ్చింది కొంగ.
ఎరా కాకి, నేను విన్నది నిజమేనా?
నిజమే కొంగ, నా నుంచి విడాకులు కావాలని పిచ్చుక తల్లిగారింటికి వెళ్ళింది.
బుద్ధి లేకుండా పిచ్చుక విడాకులు అడిగితే నువ్వెలా ఇస్తానని చెప్తావురా? పిచ్చుకకు అర్థమయ్యేలా చెప్పాలి కానీ విడాకులు ఇస్తానని చెప్తావా?
విడాకులిస్తానని నేనన్నానంటే నేనెంత బాధపడి ఉంటానో నువ్వే ఆలోచించు కొంగ. నేను పిచ్చుకని పెళ్లి చేసుకుని సంతోషంగా లేను.
మీ ఇద్దరికి జీవితం అంటే నవ్వులాటయిందిరా కాకి.
కావాలని పిచ్చుక కోరుకుంటున్నప్పుడు ఇవ్వనని నేనెలా చెబుతాను చెప్పు?
విడాకులు ఇవ్వడం అంటే 2 కాగితాల మీద 4 సంతకాలు అనుకుంటున్నావు కావచ్చు. అది కాదురా కాకి.
నువ్వెంత చెప్పినా నేను వినను కొంగ. నన్ను వదిలిపెట్టు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. నా జీవితం ఎలా సాగేదుంటే అలా సాగుతుంది అని కాకి చెప్పగానే కొంగ మరో మాట మాట్లాడకుండా కాకి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. పిచ్చుక ఇంట్లో ఒంటరిగా ఉంటూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటున్న చిలుక దగ్గరికి వచ్చింది. పిచ్చుకను చూసి చిలుక తన కన్నీళ్లను తుడుచుకుంది. నేను చూశాను చిలుక, అయినా విడాకులు తీసుకున్నావు కదా, ఇంకా నువ్వెందుకు ఏడుస్తున్నావో నాకు అర్థం కావడం లేదు. నేనెందుకు విడాకులు తీసుకున్నానని ఇప్పుడు ఏడుస్తున్నాను పిచ్చుక అని చెప్పగానే పిచ్చుక అయోమయంగా ముఖం పెట్టి, నాకు అర్థం కాలేదు చిలుక. నేను భర్తతో గొడవలు పడుతూ కష్టాలు పడుతూ కన్నీళ్లు దిగమింగుతూ ఇలాగే కాపురం చేసుకుంటూ ఉంటే బాగుండేది పిచ్చుక. ఆవేశంగా ఏమాత్రం ఆలోచన చేయకుండా విడాకులు తీసుకున్నాను. ఇప్పుడు అందరికీ శత్రువయ్యాను. అంటే నేను మాటల్లో చెప్తే నీకు అర్థం కాదు పిచ్చుక. ఇప్పుడు నాతో పాటు నువ్వు కూడా బయటకు వచ్చేయ్ అని పిచ్చుకను తీసుకొని చిలుక ఇంట్లో నుంచి బయటకు వచ్చి అలా ముందుకు వెళ్తుంటే పావురం తన కూతురుతో కలిసి అలా వెళ్తూ ఎదురుపడిన చిలుకను చూసి కోపంగా,
చీచి, మంచి పని మీద బయటకెళ్తుంటే అపశకునంలా ఎదురుపడింది. భర్తతో విడాకులు తీసుకుని తల్లిదండ్రులను కాదని ఇలా వచ్చి ఒంటరిగా బతుకుతోంది. ఎందుకో ఈ జన్మ
అని అంటూ తిట్టడం మొదలు పెడుతుంది. పిచ్చుకకి కోపం వచ్చింది. తమరు ఆడవారే కదా, సాటి ఆడదాని బాధని అర్థం చేసుకోవాలి కానీ ఇలా హేళన చేస్తారా, అవమానంగా మాట్లాడతారా?
కాపురం అన్నాక కష్టాలు కన్నీళ్లు ఉంటాయి, తగువులు గొడవలు ఉంటాయి. వాటిని గుర్తు పెట్టుకుంటే ఎలా? మరి సంతోషంగా ఆనందంగా గడిపిన క్షణాలను ఎందుకు గుర్తు పెట్టుకోవడం లేదు? నువ్వు అడిగిన 10 2-3 కాదన్న వాటి గురించి ఆలోచిస్తున్నావు కానీ 6 కానీ 7 కానీ ఒప్పుకున్నాడు కదా అని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నావు
అని పావురం చెప్పగానే చిలుక ఏం మౌనంగా ఉండిపోయింది.
మరి లాయర్గా ఎందుకు విడాకులు ఇప్పిస్తున్నారు? లాయర్గా అది నా వృత్తి. భార్యగా భర్తతో ఉండాలి, తల్లిగా పిల్లలను బాగా చూసుకోవాలి. మరి ఇదే విషయాన్ని విడాకుల కోసం మీ దగ్గరికి వస్తున్న వాళ్ళకి చెప్పొచ్చు కదా మీరు? అమ్మా నాన్న మాటే వినరు, ఇక మా మాట వింటారా? పద తల్లి అని తన కూతుర్ని తీసుకొని అక్కడి నుంచి పావురం వెళ్ళిపోతుంది. చిలుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ, ఎందుకే నేనింకా కన్నీళ్లు పెట్టుకుంటుంది పిచ్చుక? కాపురంలో క్షణం పాటు కన్నీళ్లుంటాయి, కానీ విడాకులు తీసుకున్న తర్వాత కన్నీళ్లే మన జీవితం అవుతుంది. ఇక నువ్వే ఆలోచించుకో అని చిలుక వెళ్ళిపోతుంది. పిచ్చుక ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన భర్త కాకి దగ్గరికి వచ్చింది. కాకి తిరిగి వచ్చిన తన భార్య పిచ్చుకను చూసి సంతోషపడుతుంది. కాకి పిచ్చుక కలిసిమెలిసి చక్కగా కాపురం చేసుకుంటూ ఉంటాయి.